సీఎం చంద్రబాబు బైక్ మెకానిక్లు పడే కష్టాలేంటో తెలుసుకున్నారు తాడికొండ నియోజకవర్గం పొన్నేకల్లులో రోడ్ సైడ్ ఓ బైక్ మెకానిక్ షాప్ చూసి కాన్వాయ్ ఆపించిన చంద్రబాబు ఆ మెకానిక్ షెడ్డు ఉన్న దీనస్థితిని చూసి చెల్లించిపోయారు తక్షణమే కలెక్టర్ను అక్కడికి పిలిపించి కొత్త షెడ్డు నిర్మించి ఇవ్వాలని ఈవీ వెహికల్స్ రిపేర్ చేయగలిగేలా మెకానిక్కు ట్రైనింగ్ ఇప్పించాలని ఆదేశించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కలెక్టర్ గారు ఇప్పుడు రెండు ఈ ఇది కాలువపురం గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎట్లా చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి అక్కడ షెడ్ కట్టి నీకు ఎంత ఇస్తే అక్కడ పెట్టుకుంటాను ఎన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన మొబైల్ పెడతారా మొబైల్ అయితే అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం చేయగలతో వర్కౌట్ చేయండి దానిపైన చేయాల్సి అవుతుంది నాకు వీళ్ళు సెటిల్ చేయాల ఓకే మనం చేస్తా చూపి సార్ సరే ఇక్కడ లేవు సార్ కూడా కొన్ని ఇక్కడ పెట్టాను సార్ కొన్ని సాయంత్రాన్ని చేసి పంపించి అలా ఉంటే ఇక్కడ ఉంటాయి కదా వెహికల్ అవును సార్ అంతే సార్ సాయంత్రం ఈ మార్గం షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర పనిముట్లు లేవు పని బాగానే చేస్తా పని నువ్వు పని చేయగలుగుతావు పనిముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే నువ్వెంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను మాట్లాడు చేయమంటాన్ని సార్ ధైర్యం